హలో అందరికీ, చాలా రోజుల తర్వాత ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి శారీకి ఫాల్స్ అండ్ అంచులు నేను కుడుతున్నాను అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది ఎట్లా కుట్టాలి ఏంటి అనేది. ఫస్ట్ అనేది అంచు అనేది కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అనేది సింగిల్ ఫోల్డ్లో కట్ చేస్తే మనకి కిందకి క్లాత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మనం ఏం చేయాలంటే స్టార్టింగ్లోనే డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుని ఆ డబుల్ ఫోల్డింగ్ని ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ ఉండాలి. ఇలా చివరి వరకు కుట్టేసుకుంటూ ఉండాలి. అలా టూ బార్డర్స్ని మనము అంచులు అనేవి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. అండ్ మనము ఫాల్స్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను టిప్ అనేది చెప్తాను, ఒకసారి వీడియోలో చూసేయండి. ఫాల్స్ అనేది మనం స్టిచ్ చేసినప్పుడు మనము డిజైన్ ఫ్యాబ్రిక్ పైన ఒరిజినల్ వైపు నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. అండ్ మీకు వీడియోలో కూడా క్లారిటీగా వివరిస్తాను చూడండి. అన్ని శారీస్కి ఈ టిప్ అనేది పనిచేయదు. కొన్ని సిల్క్ శారీస్కి, కొన్ని శారీస్కి మనకి ఈ టిప్ అనేది పనిచేస్తుంది. మనము చివరన ఫోల్డ్ అనేది చేసుకుని మీరు ఎట్లా అయితే ఒక సైడ్ స్టిచ్ చేసేసుకుంటారో ఎడ్జ్ అనేది కింద వైపున ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. చివరి వరకు స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టిప్ అని చెప్తానన్నారు కదా, ఈ టిప్ అనేది ఇప్పుడు మనము ఫ్యాబ్రిక్ ఉంది కదా మనకి శారీ ఫ్యాబ్రిక్ని ఒరిజినల్ వైపు పెట్టేసుకోవాలన్నమాట. ఒరిజినల్ వైపు పెట్టేసుకుని పై వైపు నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ముడత రాకుండా మనము అడ్జస్ట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా పైనుంచి కుట్టడం వల్ల కూడా మనకి అస్సలు శారీ అనేది ముడతడదు, చాలా బాగా ఫిట్ అయిపోతుంది శారీకి. ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సిల్క్ శారీస్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. అండ్ మనము ఈ శారీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని శారీస్కి అయితే మనము కాటన్ శారీకి అయితే స్టిచ్ చేయలేము, ఇలా ఒరిజినల్ వైపు అనేది స్టిచ్ చేయలేదన్నమాట. అలాంటప్పుడు ఇంకొక టిప్ అనేది ఉంది. రాను రాను వీడియోస్ ఏమైనా పోస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ టిప్ అనేది నేను చూపిస్తాను. ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. చాలా లాంగ్ టైంలో నేను పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పటి నుంచి చిన్న చిన్న వీడియోస్ నేను ఎక్కువగా టైం తీసుకోకుండా two minutes three minutes videos అనేది ఖచ్చితంగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే నా రెగ్యులర్గా వీడియోస్ అనేది రాకపోయినా డే ఆఫ్ డే ఆఫ్ అనేది పోస్ట్ చేస్తాను. వీడియోస్ చూస్తూ.